కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఎదిరింటి వాళ్ళతోటో, పక్కింటి వాళ్ళతోటో, వెనకింటి వాళ్ళతో పోలుస్తుంటారు. ఏంటంటే వీళ్ళకంటూ కొన్ని ఆశలు ఉంటాయి. ఆశలను పిల్లలు రీచ్ అవ్వనప్పుడు వాళ్ళు చూడు ఎలా చదువుకుంటున్నారు, నువ్వు ఎందుకు చదువుకోవు, వాళ్ళు చూడు ఎలా ఆడుకుంటున్నారు, నువ్వు ఎందుకు ఆడుకోవు అని చెప్పేసి వాళ్ళతో పోల్చి వీళ్ళు బాధపడి పిల్లల్ని బాధపెడుతుంటారు. ఒక తల్లిదండ్రులుగా నేను మీకు విషయం చెప్పవసరం లేదు, కానీ కొంతమంది గురించి చెప్తున్నాను. దయచేసి అలా చేయకండి. ముందు వీళ్ళకి దేని మీద ఇంట్రెస్ట్ ఉందో, సరిగ్గా చదవకపోతే ఏమైతే అవ్వాలనుకుంటున్నారో అడగండి. సరిగ్గా ఆడుకోకపోతే మీరు ప్రోత్సహించి ఆడుకునేలా చేయండి. అంతేగాని ఇప్పుడు పక్కన వాళ్ళతో మన పిల్లల్ని పోల్చుకోవడం, అసలు పక్కన వాళ్ళతో మన జీవితాన్ని పోల్చుకోవడమే తప్పు. అసలు మనం ఏం అవ్వాలనుకుంటున్నామో అదే అవ్వాలి, కానీ పక్కన వాళ్ళతో ఎప్పుడూ జీవితాన్ని పోల్చుకోకూడదు. అలా పోల్చి వాళ్ళ మెంటల్గా మీరు అప్సెట్ చేయకండి. తల్లిదండ్రులు ఇచ్చే సపోర్ట్ ఉంటే పిల్లలు ఎంత స్థాయికైనా ఎదగలుగుతారు. అదే తల్లిదండ్రుల నుంచి టార్చర్ అనేది ఉంటే పిల్లలు ఏ రేంజ్లో మానసికంగా బాధపడతారో మీకు తెలియదు. దయచేసి అర్థం చేసుకోండి. పిల్లలు ఏమవుతో అవ్వాలనుకుంటున్నారో తెలుసుకోండి. వీలైతే సాయం చేయండి, లేకపోతే అది మంచిదో కాదో వాళ్ళకి అర్థమయ్యేలా వివరించి చెప్పండి. అంతేగాని.